శ్రీ ఆది మహాలక్ష్మి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, టీచర్స్ కాలనీ, గణేష్ నగర్, దేశాయిపేట్ రోడ్, వరంగల్ నందు 9/5/2025 శుక్రవారం రోజున ఉదయం 8 గంటలకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి భక్తులు సమర్పించిన వెండితో నూతన ఆభరణములను తయారు చేయించి పంచామృత స్నపన, తిరుమంజనం మరియు పంచవిశతి కలశాభిషేకం అనంతరం ఆభరణములను ధరింపచేసి విశేష పూల కంకార్యాలతో శోభాయమానంగా అలంకరించారు. ఈ సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ పంచదశ 15వ వార్షిక బ్రహ్మోత్సవాలు 9/5/2025 రోజున సాయంత్రం 5:30 నుండి 14/5/2025 సాయంత్రం 8 గంటల వరకు నిర్వహించబోతున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు శ్రీమాన్ వెలగలేటి రవికుమార్ ఆచార్యులు మరియు వారి సహచర సభ్యులకు విశేష మంగళ శాసనములను అందజేసి కార్యక్రమాలని దిగ్విజయంగా కొనసాగించారు. ఉదయం 5:30 గంటలకు బ్రహ్మోత్సవ సన్నాహక సమావేశం నిర్వహించి వివిధ బాధ్యతలను సభ్యులకు అందజేసిన పనులను గురించి సమీక్ష జరిపినారు. విశ్వక్సేన ఆరాధన, పుణ్యహవచనం, ధ్వజదివాసము, యాగశాల ప్రవేశము, కలశ స్థాపన, అగ్ని ప్రతిష్ఠ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు శ్రీ దామోదర్ రెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి కల్లూరి రాఘవులు, సరాబు సత్యనారాయణ, కాసాని యాదగిరి, పాలవెల్లి శ్రీనివాస్, సతీష్, నర్సయ్య, శ్రవణ్ కుమార్, జూలూరు రవికుమార్, ఆర్గనైజింగ్ కార్యదర్శులు విజయలక్ష్మి, భాగ్యలక్ష్మి, సరిత, సావిత్రి మరియు మమత, వాణిలు పాల్గొన్నారు.
సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని మనకు భగవద్గీతలో పరమాత్మ శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినట్టుగా ధర్మాన్ని రక్షించడం కోసం పరమాత్మ ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండి తానుగా ఆవిర్భిస్తూనే ఉంటాడు. ఆవిర్భావం అనేటువంటిది భగవంతుడు ఎలా వస్తాడు? అధర్మం విపరీతమైనటువంటి పిచ్చి వీరినప్పుడు, ధర్మం పూర్తిగా క్షీణించిపోయినప్పుడు రక్షణ కోసం ఇప్పుడు ప్రపంచ శ్రీమతో వెంకట నాయకస్య వరాహస్వామి వారితో సమానంగా స్వామివారికి స్థలం ఇచ్చినటువంటి వారు ఎవరస్య శ్రీమతో వెంకటనాయకస్య. మనం ఏమనుకుంటామంటే శ్రీమంతుడు నేను, శ్రీమంతుడు నేను అనుకుంటాను. కానీ అందరికంటే గొప్ప శ్రీమంతుడు ఎవరండి అంటే ఈ కలియుగంలో మన స్వామివారు శ్రీ వెంకటేశ్వర స్వామివారు. అటువంటి బ్రహ్మాండ నాయకుడి బ్రహ్మోత్సవాలు ఈ ఓరుగల్లు నగర ప్రాంతంలో ఉన్నటువంటి యొక్క దేశాయిపేట టీచర్స్ కాలనీ గణేష్ నగర్ లో ఉన్న ఆది గోదాదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం ఒక చిన్న క్షేత్రంగా చెప్పబడినటువంటి ఈ స్థలంలో ఈ 15వ బ్రహ్మోత్సవ కార్యక్రమం ఆగమోక్త ప్రకారంగా ఈ రకంగా మాకు మా గురువు గారి ఆజ్ఞ ప్రకారంగా ఈ కార్యక్రమాలను కూడా ఈ క్షేత్రంలో స్వామివారికి 5 రోజులు పాంచాన్నిక బ్రహ్మోత్సవం అంటే 5 రోజులు విశేషంగా ఇటువంటి రోజున అంకురార్పణ జరిగింది. రేపు యాగశాల ప్రతిష్ట జరిగి అగ్నిహోత్ర ప్రకారంగా స్వామివారికి సహకారాలతో అన్ని కార్యక్రమాలు హోమం అయిన తర్వాత ధ్వజారోహణ కార్యక్రమం, గడముద్దలు వేయుట, ఆ తర్వాత బలిహరణ కార్యక్రమాలు కూడా సాయంకాలం పూట నుంచి ఉంటాయి. రేపు సాయంకాలం సకల దేవతలందరూ ఆ ధ్వజస్తంభం పైన ఉండి ఈ ధ్వజముఖంగా అందరికీ ఆహ్వానం పలుకుతారు. అది దేవత ఆహ్వానం అనేటువంటిది రేపటి రోజున 10వ తారీఖు నాడు సాయంకాలం ఉంటుంది. అది అయిపోయినాక 11వ తారీఖు నాడు స్వామివారికి నరసింహ జయంతి పురస్కరించుకొని స్వాతి నక్షత్రం సందర్భంగా వెంకటేశ్వర స్వామి వారికి అష్టోత్తర కలశాభిషేక కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యం 11 నాడు ఉదయం అభిషేకం అవుతుంది. 11 సాయంకాలం ఎదుర్కోళ్ళు ఉత్సవం ఉంటుంది. 12 నాడు పొద్దునట్టు వైశాఖ పూర్ణిమ అత్యంత విశేషదాయకంగా శ్రీ పద్మావతి లక్ష్మి శ్రీనివాస కళ్యాణ మహోత్సవం ఉంటుంది. ఆ కళ్యాణోత్సవం తర్వాత సాయంకాలం ఏముంటుంది కార్యక్రమం అంటే స్వామివారికి జరిగేటువంటి యొక్క సదస్సు ఉంటుంది. తెల్లారి మళ్ళీ కుంకుమార్చన కార్యక్రమం, అమ్మవారికి సారపెట్టే కార్యక్రమం భక్తులు ఆ తర్వాత అయిపోయిన తర్వాత సాయంకాలం మళ్ళీ కార్యక్రమం తీసుకొని తెల్లారి పూర్ణావతి కార్యక్రమం అగ్ని పోతుంది, అంటే యజ్ఞం పూర్తి అయిపోతుంది. అగ్నిదేవుడిని మళ్ళీ కదిలించేసి వారి స్థానానికి వారండి. స్వామివారి కళ్యాణానికి సకల బ్రహ్మోత్సవం సకల దేవతలు వస్తారు. అటువంటి కార్యక్రమం అంతా కూడా జరుగుతుంది కనుక అందరూ కూడా వచ్చి కార్యక్రమాలలో ఉండి అందరూ స్వామివారి ప్రీతి పాత్రలు కావాల్సింది అందరికీ మరీ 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 విజ్ఞప్తి. గోవిందా గోవిందా గోవిందా.
ఈరోజు అంకురార్పణ జరిగింది. రేపు ముఖ్యంగా ఏంటంటే మా కమిటీ ఉద్దేశం ఏంటంటే అందరినీ ఈ దేవుడు అందరి మేలు కోరుకుంటాడు కాబట్టి అదేవిధంగా రేపు మన వరంగల్ సిటీ వాసి సాయి శివాని యూపీఎస్సి సివిల్స్ లో కలెక్టర్ గా సెలెక్ట్ అయ్యి 11 ర్యాంక్ వచ్చిన సందర్భంగా రేపు ఆ అమ్మాయిని మధ్యాహ్నం 12:31 టైంలో సత్కరిస్తున్నాము, ఆశీర్వచనం ఇప్పిస్తాము. వాళ్ళ పేరెంట్స్ కూడా ఒప్పుకున్నారు. ఇది జరిగింది. తర్వాత నెక్స్ట్ 11th రోజు మాత్రం ఈ మన ఈ మధ్యనే జూనియర్ సివిల్ జడ్జిగా ఒక ఇద్దరు సెలెక్ట్ అయ్యారు. అందులో ఒకరిని గంగిశెట్టి ప్రసిద్ధ అనే అమ్మాయిని 11th రోజు పిలిచి వారికి కూడా సన్మానం చేస్తున్నాము. అలాగే భగవద్గీతలో గోల్డ్ మెడల్ వచ్చిన ముగ్గురి, ఒక బాబు ఇద్దరు లేడీస్ ని పిలిచి వాళ్ళకు కూడా సత్కారం చేయాలనుకున్నాం. భగవత్ కార్యమే కాకుండా ప్రతి కార్యక్రమంలో మా కమిటీ ముందుంటూ అందరి భక్తులను కోరుకునేది ఏంటంటే మాకు అందరికీ సహకరించి ఇలాగే ఈ మొత్తం 5 రోజులు చాలా జరగాలని, ఎలాంటి అవకతవకలు లేకుండా బాగా ఉండాలని కోరుకుంటూ దేవుడిని నమస్తున్నాం. Thanks.
శ్రీచక్ర సుభనివాస.
ఉదయ్ టీవీ.